మిత్రులందరికీ నమస్కారం అండి. మనం కాలువలో పారుతున్న నీరుని చూస్తున్నాం కదా. ఇది సాధారణమైనది కాదండి, చాలా అసాధారణమైనది. దీని గురించి చాలా చరిత్ర ఉంది కాబట్టి ప్రత్యేకంగా చూపించడం జరుగుతుంది. 1977లో నిర్మించినటువంటి ఈ కాలువ. అయితే దీని గురించి ప్రత్యేకత ఏమిటంటే, చూడటానికి ముందు ఒకసారి కనిపించినటువంటి వంతెన చూడాలి. వింతైన వంతెన అని ఒక షార్ట్ వీడియో చేశాను ఇంతకుముందు, అప్పుడు చూసి ఉంటారు మీరు. ఇందులో ఉన్నటువంటి వింతను తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఆఖరి వరకు స్కిప్ కాకుండా చూడండి. వింత ఏమిటంటే, మనకి బ్రిడ్జి, ఈ కాలువ రెండు కూడా కృష్ణానది నుంచి అటుపక్క నుంచి ఇటుపక్క దాటుతున్నాయి కదా. ఇది దివిసీమ ప్రాంతంలో పులిగడ్డ అనే పేరు ఉన్నటువంటి ఒక ఊరి దగ్గర అన్నమాట. ఇది ఈ కనిపించే కాలువ 1977లో 77లో కట్టినప్పటికీ ఈ వంతెన కింద ఇంకా రెండు కాలువలు ఉన్నాయండి ఇటువంటివి. అదే వింత ఇందుట్లో. అవి మనకి కనబట్టలేదు, ఇంతకుముందు అది నిర్మించారు. అది 1936 1936 సంవత్సరంలో నిర్మించారట బ్రిటిషర్స్ టైంలో. ఈ బ్రిడ్జ్ కనపడుతుంది కదండి, ఈ బ్రిడ్జ్ కింద నుంచి ఇంకా రెండు కాలువలు ఇటువంటివి వస్తున్నాయి. అది ఇందుట్లో వింత. ఆ బ్రిడ్జ్ కింద ఉన్నటువంటి కాలువ చూడాలంటే వేసవిలో నీరు ఎండిపోయినప్పుడు, నీరు లేనప్పుడు మాత్రమే సాధ్యపడుతుంది వెళ్ళి చూడడానికి. ఇప్పుడైతే సాధ్యపడదు చూడడానికి. ఇంకా బ్రిడ్జిని, ఈ నదిని ఒకసారి చూడండి. ఈ బ్రిడ్జి యొక్క విశేషం ఏమిటంటే, ఒకానొకప్పుడు చల్లపల్లి కానీ, విజయవాడ కానీ, మచిలీపట్నం కానీ దివిసీమ నుంచి రాకపోకలకు అన్నింటికీ కూడా ఒక ముఖ్యమైన రహదారి ఇదే. అయితే కాలక్రమేణా సీ కారిడార్ అని చెప్పని సముద్రం ఒడ్డు నుంచి కూడా ఒక హైవే నిర్మాణం జరిగింది. మనకు దూరంగా కనిపిస్తున్నటువంటి బ్రిడ్జి అదే. ఆ బ్రిడ్జి మీదగానే ఒంగోలు నుంచి గోదావరి జిల్లాల వరకు బాపట్ల, రేపల్లె, మచిలీపట్నము, పాలకొల్లు, నరసాపురం, అలా కత్తిపాడు, దిగమర్రు ఇలా ఊర్లు కలుపుతూ కాకినాడ నుంచి ముందుకు వెళ్ళింది. ఈ హైవేకు 216గా నెంబర్ ఇవ్వడం జరిగింది. అంతకుముందు దీనిని 214, 214Aగా పిలిచేవారు. తాత్కాలికంగా ఈ పాత బ్రిడ్జిని ఆపేసినప్పటికీ కిందకి వెళ్తున్నటువంటి కాలువలు మాత్రం, నీటి ప్రవాహం మాత్రం అలా వెళుతూనే ఉంది. ఇది మాత్రం చాలా అద్భుతం అండి. ఎందుకనంటే ఇది ముందుకెళ్ళిన తర్వాత 70,000 ఎకరాలకు సాగునీటిని అందిస్తుంది. ఆ రోజుల్లో చేసినటువంటి ఈ కల్పన, ఈ నిర్మాణం చాలా అద్భుతం కదా. అంతేకాదండి, వింతైన వంతెన, వింతైన కాలువ అంటాం కదా, అద్భుతమైన కాలువ, అద్భుతమైన వంతెన అని కూడా అనొచ్చు. ఈ వివరాలన్నీ కూడా అక్కడికి వెళ్ళి స్థానికులతో మాట్లాడి తెలుసుకున్నవి. ఇంకా ప్రభుత్వ అధికారులు, సివిల్ ఇంజనీర్లు, ఈ కాలువ, బ్రిడ్జి వీటి నిర్వహణ, మెయింటెనెన్స్ అని చూసుకునేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళందరి దగ్గర నుంచి తెలుసుకున్నటువంటి సమాచారం ఇది. దివిసీమలో మనం చూడవలసినటువంటి వింతలు, విశేషాల్లో ఇది కూడా ఒకటి. అయితే ఇది వేసవిలో నీరు లేనప్పుడు వచ్చి బ్రిడ్జి కిందకి వెళ్ళి చూడగలిగితే ఇంకా ఆ థ్రిల్లింగే వేరు. వీలైతే వేసవిలో మరొకసారి వచ్చి ఈ బ్రిడ్జి కింద ఉన్నటువంటి కాలువను కూడా వీడియో తీసి మీ అందరికీ చూపించటానికి ప్రయత్నిస్తాను. అప్పటి వరకు ఎంతో మందికి మేలు చేస్తున్నటువంటి నీరు, అద్భుతమైనటువంటి కాలువ, ఈ వంతెన నిర్మాణం ఎలా ఉంది, ఈ వీడియో ఎలా ఉంది చూసి మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకా వెళుతూ దారిలో ఏమైనా వింతలు విశేషాలు ఉంటే అవి కూడా చూస్తూ వెళ్దాం. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.